హాయ్ ఫ్రెండ్స్,
అందరూ బాగున్నారండి? ఇప్పుడు సమయం వచ్చేసి అయితే 9 గంటలకు వస్తుందండి. మా ఈదిలో సినిమా వేస్తున్నారండి. ఈదిలో సినిమాకి వెళ్ళి చాలా రోజులైంది. లలిత నేను కూడా వెళ్తున్నామండి. ఈరోజు ఈస్టర్ కదండి. పొద్దుట ప్రార్థనకి వెళ్ళి వచ్చేసింది లలిత. ఇప్పుడైతే అక్కడ అది యేసుప్రభు గారి సినిమా వేస్తున్నారండి. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము. సినిమా అయ్యేదాకా ఉంటాం, సినిమా అయ్యాక వస్తాం. నేనైతే బండి కాడ నుండి అయితే ఇప్పుడే వచ్చానండి. సినిమా వేస్తున్నారని సినిమా చూద్దామని ఇప్పుడైతే వెళ్తున్నాం. మళ్ళీ వచ్చాక అప్పుడైతే భోజనం చేసి పడుకుంటాం. ఇప్పుడైతే సినిమాకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ కూడా మీకు వీడియో తీస్తా చూడండి. వెళ్ళేటప్పుడు మేము స్టూళ్ళు గట్రా ఇది వరకు చిన్నప్పుడు మా చిన్నప్పుడు అలాగే ఉచ్చుకెళ్ళేవారు మా అమ్మలో, మేము కూడా అలాగే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే వీధి సినిమాలు వేస్తలేదు. అప్పుడు మేము కూడా 2 స్టూళ్ళు వచ్చింది. లలిత నేను వెళ్ళి అక్కడ సినిమా అయ్యేదాకా ఉండి అయితే వస్తాం. వీడియో అయితే కడవరకు చూడండి, స్కిప్ చేయకుండా. నడు తలుపులేసి మా అమ్మ కూడా చెప్పు.
బాపాయ్ మేము సినిమాకి వెళ్తున్నాం. అక్కడ సినిమా వేసారంట ఇదిలో. స్టూల్దేనా?
స్టూల్ రెండు వచ్చుకో, చిన్న స్టూల్
ఇదా కుర్చీ ఇచ్చుకుంది.
వద్దా? స్టూల్ సరిపోతా.
దా వస్తావా? ఉందా అయితే సొక్క వేసుకో, సొక్క వేసుకో. మొదలెట్టారు.
మొదలెట్టేసారు, వేసేస్తున్నారు కూడా. నువ్వు కూడా వస్తావు సినిమాకి?
చెప్పులు వేసుకుని తాత ఆ కుర్చీ తెచ్చుకో. దా వస్తావా ఉంటావా? దేవుడి సినిమా ఇలా పండగ కదా, దేవుడి సినిమా వేస్తున్నారు. మా అమ్మ వస్తుంది, మా అమ్మ తాత రండి. జనం వెళ్ళిపోయారంటవా?
అయ్యయ్యో, చాలా సినిమా అయిపోయింది.
ఏమవుతులే కానీ కొంత అంత అయితే
ఏమవుతుంది ఇక్కడ అంత అయింది.
కరెంట్ తీసేసాడంటే
సినిమా బాగానే ఉంది కానీ
సినిమా చాలా బాగుంది. అంతమాను అంతమాన కరెంట్ తీసేది.
అంతమాన కరెంట్
కరెంట్
చేస్తాసి
కరెంట్ అత్వాన్ని చూడు.
కరెంట్ లేదు, సినిమా వేసాడు.
రండి అన్నం తిందరు కానీ పెత్తగుట్టేసి నీ దోమలు.
అన్నం పెట్టు.
రెండు అన్నం తిందరు కానీ
దోమతెర కూడా
వాళ్ళు ఎదురుత మూల మనం సినిమాకి వెళ్తాం, బాగుంది. పడుకోపోతే మళ్ళీ సినిమాకి వెళ్ళిస్తారా?
దోమతెర కట్టేసుకున్నారు పూర్తిగా. ఫోన్లో దోమ కొట్టుకున్నారు.
తాత నువ్వు అసలు ఆ బెడ్ మీదకి వెళ్ళుకో.
అన్నది అన్నది
నువ్వు ఇక్కడే, నీకు ఇక్కడ వేస్తాడు, ఆగు మీ మనవడు.
అన్న తినే నాన్న,
ఆగు, మంచం పన్ను తీసి మంచం పడుకుంటాడంట.
అన్న తిన్నానా? అన్నం
కానీ
తినేసాడు పెందలకాడే.
అన్న తినేసాడా?
అక్కడ పడుకున్నా బాగానే.
మా అమ్మ పడుకుంటది అక్కడ, నువ్వు ఇక్కడ బొబ్బు. ఏ నీకు ఇక్కడే బాగుంటది, గుబులు కొండదు.
ఆ మడత మధ్య తీసేయా? మడత మంచం తీసే.
మడత మంచం చిరిగిపోయింది అదే.
ఏది
దా ఇది ఇంకో మంచం ఎక్కడిదే?
ఇంకో మంచం ఉందిగా.
దా ఈ మంచంది పడుకుంటాడు తాత.
మరి ఇప్పుడు మంచం వేసేస్తే మనం అన్నం ఎక్కడ తింటాం?
లోపల తిందాం. తాత నిద్ర కాగుతులే, కంగారు పడిపోతున్నాడు.
లోపల అయితే
లోపల తిందాం.
అద్దం అద్దం పొద్దు నుండి అక్కడ నుండి ఇవ్వలేదా? జాగ్రత్త
నైస్.
కట్టేయండి దాదా. నేను కొడుకో బయట, మేము లోపలికి వెళ్ళి తింటాం.
దా ఇక్కడ బొబ్బు ఉంది కానీ ఇక్కడే చల్లగా ఉంటుంది నీకు లోపల కన్నా.
కేకే దాదాయి
లేక మేము పడుకోమా బయట పాత్రలు, నువ్వు లోపల పడుకుంటా. గుబులుగా ఉందే బాబు, లోపల గోదలు ఉండలేకపోతున్నా.
సినిమా మటుకు చాలా రోజులైంది చూసి కింద కూర్చుని.
బొంత ఎత్తున్నా. పడుకో.
అన్నం వేసుకొచ్చి
నీకా
సినిమా మంచి భలే ఉందా?
బాగుంది. నేను పెడతాను నాకు.
పలావా?
ఇదే ఇందులో పెట్టుకో. నాకు అంత నేను పెడతా. తినేసాను నేను. గుడికాడ భోజనాలు కదా పెట్టారు మాకు, పలాయి సాంబారి అవి పిలిచి పెట్టారు.
సరే.
కొద్దిగా తిను.
తినేసాను నేను. ఇందాక బుడ్డలు పెట్టేటప్పుడు తినేసాను. మాంసం కూర ఆ మూతలెట్టి దాని మీద దాని మీద ఎచ్చబెట్టలేం కూర. సాంబార్ మూత ఇది.
ముద్దట్టుందా?
తినేసాను, తినలేదు. మామిడి రోటి తిన్నాను. స్నానం చేయాలి.
ఎప్పుడో సినిమా ఎప్పుడో చిన్నప్పుడు చూసా, మళ్ళీ ఇప్పుడు చూద్దాం.
బాగుంది సినిమా. కానీ అత్తమాను మధ్య మధ్యలో కరెంట్ పోతమే. దోమలు పెద్ద కుట్టేసింది.